Vice chairman.
నలుగురికి వచ్చి ఉంటాయని నేను అనుకోనండి ఇక్కడ. కానీ ఆయన 48 కోట్ల మందికి ఇచ్చాడంట. అంటే ఆ నిజాలు మనకు తెలియదండి, వాళ్ళు చెప్తున్నారు 48 కోట్ల మంది అంట, అది ఎలా ఉందో నాకు తెలియదు. ఇంకో విచిత్రమైన విషయం చెప్తానండి. ప్రయాగ్రాజ్ ఉత్తరప్రదేశ్లో లష్కర్ కాశ్మీరీ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ దాని యొక్క తీవ్రవాదిని పట్టుకోవడం జరిగింది. ఆ తీవ్రవాది పేరు సౌరభ్ శుక్లా అండి. ఇది మోడీ గారు చేసిన ఘనకార్యం. ఇంకో విచిత్రమైన విషయాలు చెప్తానండి కొన్ని. ఇక్కడ ఎప్పుడైనా చూసారండి రెండు రాష్ట్రాలు శత్రు దేశాల్లో పోరాడుకోవడం బోర్డర్ల మీద? మన భారతదేశ చరిత్రలో రెండు రాష్ట్రాలు ఒకరి మీద ఒకరు తుపాకులు ఎక్కుపెట్టి పోరాటం చేయలేదండి. కానీ మోడీ గారి ప్రభుత్వం హయాంలో జరిగింది ఏంటంటే అస్సాం రాష్ట్రం, అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రం వీళ్ళ మధ్య గన్ ఫైట్ జరిగిందండి. ఇండియా పాకిస్తాన్, ఇండియా చైనా జరిగినట్టు. మళ్ళీ ఇది నేను చెప్పేవి కాదండి, మీ మీడియాలో వచ్చినాయి, మీరు చూసారు, టీవీలో కూడా చూశారు. మిజోరాం మళ్ళీ అస్సాం రెండు శత్రు దేశాల్లో పోట్లాడుకున్నాయండి. మళ్ళీ ఇక్కడే ఆగలేదండి, Nagaland police versus 21 para special force of the army, పోలీసులకు ఆర్మీకి మధ్య యుద్ధం జరిగిందండి. నయా భారత్. ఇక మేఘాలయ రాష్ట్రానికి అస్సాం మధ్య మళ్ళీ గన్ ఫైట్ జరిగిందండి. మణిపూర్ పోలీసులకు అస్సాం రైఫిల్స్ ఆర్మీలో భాగం, వాళ్లకు మధ్య గన్ ఫైట్ జరిగిందండి. ఇంకో చాలా చాలా దౌర్భాగ్యకరమైన విషయం జరిగింది. అఫ్కోర్స్ చెప్పాలండి, చెప్పక తప్పదు. మేడం గారు, లేడీస్ ప్లీజ్ ఫర్గివ్ మీ. ఛత్తీస్గఢ్లో అమిత్ షా గారి మీటింగ్ జరిగింది ఛత్తీస్గఢ్లో 2021లో. ఆ మీటింగ్లో బ్లాక్ డ్రెస్సులు ఉండొద్దు అని ఆడవాళ్ళ అండర్ గార్మెంట్స్ కూడా చెక్ చేశారండి. ఇది నయా భారత్లో జరిగిందండి. ఇంకా ఆడవాళ్లకు వాళ్ళు ఎంత గౌరవం ఇస్తారని చెప్పడానికి ఇంకో ఉదాహరణ అండి. మణిపూర్లో అమ్మాయిల్ని నగ్నంగా ఊరేగిస్తున్నారు, వాళ్ళు పోలీసులను అప్రోచ్ అయ్యారు, మాకు కొద్ది రక్షణ ఇవ్వండి అని. ఆ పోలీసులు తీసుకెళ్ళి వాళ్ళని ముష్కరుల చేతులకు కట్టగట్టారండి. ఇది స్త్రీ రక్షణ అండి, నయా భారత్, మోడీ గ్యారంటీ. దాని తర్వాత జరిగింది ఏంటంటే కర్ణాటకలో ఒక ఎంపీ అండి, తన కోసం మోడీ గారు అమిత్ షా గారు ఓట్లు అడిగారండి. ఆయన పెద్ద మరీ అంత వీళ్ళు పెద్ద తప్పు అనుకోవట్లేదు బీజేపీ నాయకులు వాళ్ళందరూ. ఓ 300 ఆడవాళ్ళని రేప్ చేశాడండి. వీళ్ళలో చిన్నపిల్లలతో పాటు 68 years lady కూడా ఉంది. ఆ 68 సంవత్సరాల ఆవిడ అంటుంది, రేప్ చేసావు కనీసం వీడియో తీయకు అని. అతను రేప్ చేస్తున్నప్పుడు, ఆ ఎంపీ రేప్ చేస్తున్నప్పుడు ఆ ఆవిడ అంటుంది, మీ నాన్నకు కూడా నేను గోరుముద్దలు పెట్టాను, నన్ను వదిలేరాదు అని. అలాంటి కిరాతకుడికి, అలాంటి కీచకుడికి, అలాంటి రాక్షసుడికి మోడీ గారు దేశభక్తి పేరు మీద ఓట్లు అడిగారండి.
ఇది నయా భారత్ అండి, ఇది మోడీ గ్యారంటీ అండి. మీరు ఒకసారి ఆలోచించండి. ఇంకో విచిత్రమైన విషయం చెప్తానండి. ఇంటెలిజెన్స్ బ్యూరో సిబిఐ మీద రైడ్ చేయడం ఎప్పుడైనా విన్నారా? ఇది మోడీ గారి ప్రభుత్వ హయాంలో జరిగింది. సిబిఐ ఎప్పుడైనా ఇంటెలిజెన్స్ బ్యూరో మీద రైడ్ చేయడం ఎప్పుడైనా విన్నారా? ఇది మోడీ హయాంలో జరిగిందండి. ఢిల్లీ పోలీసులు స్ట్రైక్కి వెళ్ళారండి. ఇది ఎక్కడైనా జరిగిందా? మోడీ హయాంలో జరిగిందండి. ఇంకా టెర్రరిస్ట్ యాక్టివిటీలు మా హయాంలో జరగలేదంటారు. గత 30 సంవత్సరాలు ఎన్నైతే యాక్టివిటీ టెర్రరిస్ట్ సంఘటనలు జరిగాయో దానికి డబల్ ట్రిపుల్ ఈయన ప్రభుత్వంలో జరిగిందండి. పుల్వామా మీద వీళ్ళు ఎలక్షన్స్ గెలిచారు కదండి, ఇంకేం చెప్పాలి. ఇంకా రైల్వేనైతే ఎంత బాగా నడిపిస్తున్నారంటే వీళ్ళు ఒక ట్రాక్ మీద ఒక ట్రైన్ వెళ్ళడం కష్టం అంటే వీళ్ళు మూడు మూడు ట్రైన్లు తీసుకొస్తారండి. టక్ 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 టక్. ఎంత అద్భుతం అండి. కొన్ని వందల మంది చనిపోతారండి. ఇక పత్రికల స్వేచ్ఛ గురించి మాట్లాడితే కొద్దిగా మీరు ఒకసారి బీజేపీకి వ్యతిరేకంగా రాసి చూడండి, కొద్దిగా పెద్ద న్యూస్ అయితే నేను మీ ఉద్యోగం పోయే గ్యారంటీ ఇస్తున్నానండి. వరల్డ్ ఫ్రీడమ్ ఇండెక్స్లో ఇండియా దాదాపు లాస్ట్ స్టేజ్లో ఉంది. ప్రెస్ ఇండెక్స్ ఫ్రీడమ్లో కూడా లాస్ట్ స్టేజ్లో ఉంది, 161లో ఉన్నారు.
161, 161లో ఉంది.
ఈ ఘనకార్యాలన్నీ మోడీ ప్రభుత్వంలో జరుగుతున్నాయండి. ఈ విషయాన్ని మీరు గమనించాలి. ఇంత గొప్ప ప్రభుత్వాన్ని మనం కాకపోతే ఏంటండి. ఇక జగన్ గారి గురించి నేను చెప్పాలంటే సిఏఏను, ఎన్ఆర్సీని ఆయన చాలా బాగా సపోర్ట్ చేస్తారండి. బాబు గారు అంటే ఆయనకు మోడీయే దేవుడు. పవన్ కళ్యాణ్ గారు ఇంకా ఆయనకేంటో
చంకలే కూర్చున్నాడు, చంకలే కూర్చున్నాడు.
శంకలే. ఎస్. ఇంకోటి నిర్మలా సీతారామన్ చెప్పారండి, మోడీ గారి పెంపుడు కొడుకు ఎవడు అంటే జగన్ అని. అండ్ పవన్ గురించి ఆయన భక్తుడు అని. మీరు ఆలోచించాలండి. టీడీపీకి వేసినా, జగన్కి వేసినా, మోడీకి వేసినా అది ఒకటేనండి. అండ్ ఫైనల్లీ ఒక మాట అండి, రాబోయే ఎన్నికలు నిరూపించబోతున్నాయి. అంబేద్కర్ మీద, అంబేద్కర్ రాసిన రాజ్యాంగం మీద దాడి చేసే వాళ్ళని మనం నిరోధిస్తామా, వాళ్ళని స్వాగతిస్తామా అని. గాంధీ గారిని పొట్టన పెట్టుకున్నారు, కానీ అంబేద్కరిజాన్ని పొట్టన పెట్టుకోనివ్వద్దండి. ఆ రాజ్యాంగాన్ని పొట్టన పెట్టుకోవద్దు. మన అంబేద్కర్ని కాపాడుకుందాం, మన రాజ్యాంగాన్ని కాపాడుకుందాం. ముస్లింల విషయానికి వస్తే వాళ్ళు ఛాలెంజ్ చేసి చెప్తున్నారు ముస్లింలకు రిజర్వేషన్ ఉండదు అని. కొన్ని వందల వేల ఇళ్ళు కూలగొట్టారు. వీళ్ళ ప్రధాన శత్రువులు ఎవరు అంటే పేదవాళ్ళు, ఆడవాళ్ళు. పేదవాళ్లకు రక్షణ, ఆడవాళ్లకు రక్షణ కలగాలి అంటే ఈ ప్రభుత్వాన్ని ఓడించాలండి. కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి కొప్పుల రాజు గారికి మీరు ఓటు వేయండి. అండ్ మా మిత్రపక్ష అభ్యర్థి సిపిఎం క్యాండిడేట్ ఆయన పేరు
మూల రమేష్.
మూలం రమేష్ గారికి మీరు ఓటు వేయాలండి. దయచేసి ఇంకో చిన్న రిక్వెస్ట్ అండి. ఈ చెయ్యి మీ శరీరంలో భాగం అండి.
ఈ చెయ్యిని మీరు గుర్తుంచుకున్నంత కాలం చెయ్యి మీతో ఉంటుందండి. చెయ్యి ఇది మీ చెయ్యి, ఇది మీ హస్తం, మీ హస్తాన్ని మీరు కాపాడుకోండి. నమస్తే.